సార్ ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాల్లో వేస్ట్ ఏ విధంగా చెప్తానండి ఆ అది కరెక్ట్ థింగ్ అండి ఇప్పుడు నేనున్నానండి రోజు ఒక మాట మీద నేను మాట్లాడానంటే ఆ మాట మీద పట్టుదల నిలబడాలి ఇప్పుడు అధికారులు రాకముందు ఏమన్నాడు ముప్పై వేల మంది అమ్మాయిలు కేవలం వాలంటీర్ల వల్ల డేటా బ్రీచ్ అయ్యి మిక్స్ అయ్యారని చెప్పేసి అన్నాడు వాళ్ళని తీసుకొచ్చాడా ఫస్ట్ క్వశ్చన్ లేదు రెండో క్వశ్చన్ సుగాలి ప్రీతి అన్నాడు సుగాలి ప్రీతి కేసు ఏమైంది ఇంతవరకు దాంట్లో పురోగతి లేదు అధికారం నీది నిరూపించాలి మూడోది ఏదన్నా అంటే ఆనాలోపజెటెక్ సనాతని అని అంటాడు సనాతిని అంటే ఏంటండి హిందూ ధర్మ ప్రకారం ఒక పెళ్లి చేసుకోవాలి ఉండాలి అతను అతను ఎన్ని పిల్లలు చేసుకున్నాడు అదొకటి ఏదన్నా అంటే ఇప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు ఆడికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని నువ్వు నిరూపించి దాన్ని శిక్ష చేయాలి ఇక్కడ తప్పు జరిగితే అక్కడ పోయి కొడుమెట్లు గడగటం పూజలు చేయటం ఇదంతా ఆర్పాటండి స్కెట్ అతను రాజకీయాలకి పనికిరాడు ఏదో దేవుడి వల్ల ఏదో ఫ్లోలో వచ్చి ఈవిఎం ట్యాంపరింగ్ అని చెప్పి ఐ డోంట్ వాన్స్ బట్ దెర్ ఆర్ సమ్ స్కామ్ హ్యాపెన్ బట్ యూ డోంట్ హ్యావ్ ప్రూఫ్ ఇప్పుడు సనాతన ధర్మంలో మూడు పెళ్లిలు చేసుకోకూడదు అని అంటారు అంటే సెట్ కాకపోతే కూడా చేసుకోకూడదు అంటారు ఒకటండి అలాంటప్పుడు నువ్వు నీతులు మాట్లాడకూడదు ఒకటి నువ్వు చేయాలి చేస్తే పాటించు లేదంటే కామ్ యాస్ కామ్ నీ నీ వరకు నువ్వు చేసుకోవాలి అంతేగాని నేను సనాతన అని చెప్పుకొని అన్ని పనులు చేసుకుని సార్ అతను భారీ క్రిస్టియన్ అంటాడు నేను బాప్తం తీసుకున్నాను అంటాడు నేను బీఫ్ తిన్నాను అంటాడు నా బైబిల్ చదివాను అంటాడు ఇలా నేను సనాతని అంటాడు సభ పెట్టి సార్ నాలుగు మాటలు అతను నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు ప్రజలు ఎలా ఎలా నమ్ముతారు నీ స్టేట్మెంట్ మీద నీకే నమ్మకలేనప్పుడు అపోజిషన్ ఆబ్వియస్లీ క్వశ్చన్ చేస్తారు ఎందుకంటే నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్లు రాంగ్ నేను సనాతని అంటావు నేను బీఫ్ అంటావు నేను క్రిస్టియంటి అంటావు నా వైఫ్ క్రిస్టియంటి అంటావు ఎట్లా అండి ఇలా ఒక ఒక స్టేట్మెంట్ మీద ఒకటి ఒక మాటతో ఉండాలి ఏదైనా మనం ఏం మాట్లాడుతున్నావు ప్రజలు వింటారు వాళ్ళేం ఈ రోజుల్లో ప్రతి టెక్నాలజీ ప్రతి ఒక్క చేతిలో ఉందండి స్మార్ట్ ఫోన్ ఉన్నాయి చూస్తారు ప్రజలు కూడా ఏం మాట్లాడాడు ప్రీవియస్ ఏం మాట్లాడు ఈ రోజు పొద్దున మాట్లాడింది సాయంత్రం మాట మారుస్తారు సార్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవడం తండగా ఫ్యామిలీ రాజకీయాలు వద్దన్నారు వారసత్వ రాజకీయాలు వద్దని చెప్పారు కానీ ఇవాళ ఎంఎల్సి వాళ్ళ సొంత అన్నకి నాగబాబు గారికి ఇచ్చారు ఎంఎల్సి ఇది వారసత్వ రాజకీయం కాదా అని మేము అడుగుతాం అతని కోసం సీటు సీటు అతని కోసం సీటు తగడ చేసిన వర్మ వర్మ గారి పరిస్థితి ఏం చెప్పండి అతను సాక్రిఫైజ్ లేని అతని యొక్క కష్టం లేని పవన్ కళ్యాణ్ ఈ రోజు ఎమ్మెల్యే కూడా గడవాడు గెలవడు ఆ రోజు సభలో నా గెలుపు నీ మీద ఉందని పెట్టి చీలో చేయి వర్మ గారిని బదిలాడిన వర్మ గారికి సీట్ ఎందుకు ఇవ్వలేదు సో ఈ రోజు దినోత్సవం సో మీకు ఎలా అనిపిస్తుంది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎలా చెప్పాలంటే ప్రతి కార్యకర్త ఓటమి అనేది గెలుపు అనేది సహజం కానీ ఒడిదడుగుల్లో కూడా ఉండి జగనన్నకి సహాయంగా తోడుగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి అలాగే మా పార్టీని తన భుజాల మేము మోసుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి ఈ రోజు పదిహేనవ సంవత్సరం హార్దిక శుభ నేను వార్షిక శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సో యాజ్ ఏ జగన్ ఫ్యాన్గా నేను ఎలా ఫీల్ అవుతున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఫేక్ ప్రామిసెస్తో వచ్చిన తర్వాత వాళ్ళు ఇంప్లిమెంటేషన్ విషయంలో జీరో అయ్యారు మీరు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సూపర్ సిక్స్ అన్నారు ఫ్రీ బస్ అన్నారు తర్వాత ఆడబెట్టలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల నేను వేస్తానని చెప్పేసి అన్నాడు తర్వాత కంపెనీలు తీసుకొస్తాను అన్నాడు తర్వాత ఐదు లక్షలు ఉద్యోగాలు తీసుకొస్తానని చెప్పి అంటే ఎలక్షన్ టైంలో ఫేక్ ప్రామిసెస్ చేసి ఎప్పుడైతే గెలిచిన తర్వాత ఒక్కటి కూడా అమలు చేయలేదు ఇప్పుడు ప్రజల్లో ఎలా వ్యతిరేకత ఉందంటే అనవసరంగా కూటమి ప్రభుత్వం మనమే మనంతట మనమే తెచ్చుకొని తిప్పలు పాలవుతున్నాను ఫీల్ అవుతుందో ఈ ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పాడు నేను చెప్పిందే చేస్తాను చెయ్యింది నా వల్ల కాదు నేను చెప్పే ఏకాక వ్యక్తి ఉన్నావు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో నేను యాజ్ ఏ ఫ్యాన్గా ఎందుకు నా అతని ఇష్టం అంటే ఇదే చెప్పుకోవచ్చు చెప్పిందే చేస్తాడు చేయండి నా వల్ల ఫేక్ ప్రామిస్ చేసి అయితే ఎప్పుడు ప్రజలను మోసం చేయడు కాబట్టి నేను ఈ పార్టీలో ఉన్నందుకు యాజ్ ఏ కార్యకర్త నేను చాలా సంతోషంగా ఉన్నాను విధంగా ఇప్పుడు చూస్తే అందరి మీద మెయిన్ పార్టీలో ఉన్నటువంటి పోసాన్ గారి మీద కావచ్చు కొంతమంది లీడర్ల మీద కావచ్చు కేసులు పెడుతున్నారు సో దీని దాని గురించి పెరిగింది ఇది ఏంటంటే కక్ష పొరతండి ఇప్పుడు పోషాని మురళీకృష్ణ గారు మాట్లాడింది ప్రతిదీ పెన్ టు పెన్ విత్ తో మాట్లాడారు వీళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉంటే వెళ్ళి కోర్టులో కానీ లేదంటే ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి ఇది ఇదిగో ఇది రాంగ్ ఇది రాంగ్ ఎలిగేషన్ అని చెప్పి సత్తా వాళ్ళకి లేదు లేనప్పుడు ఏం చేస్తారు దొడ్డుదారు వస్తారు దొడ్డుదారు ఏం చేస్తారు అక్రమ కేసులు అక్రమప్పుడు ఒక బలవంతుడు పక్కన నలుగురు బలహీనులు ఉంటారండి వాళ్ళని భయపెట్టాలి ఎలా అంటే ఫస్ట్ అక్రమ కేసులు కానీ లేదంటే ప్రలోపేతం చేసి కానీ వాళ్ళని భయపెడితే ఇంకో నలుగురు భయపెడతారు ఒక ఉద్దేశంతో తప్ప ఇది కేవలం కక్షపురతని అందరికి తెలుసు ఇప్పుడు చదువుకున్న ప్రతి వ్యక్తికి మనం లాజికల్ గా థింక్ చేసుకుంటే ఓసాని మురళీకృష్ణ గారు ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్ అయినా సరే విత్ ప్రూఫ్ తో వస్తారు వచ్చి మాట్లాడతారు దాన్ని వీళ్ళు రియాక్షన్ ఎట్లా ఉండాలంటే విత్ స్ట్రాంగ్ ఎవిడెన్స్తో వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి అట్లీస్ట్ కేసులు పెట్టినా మబ్బి పెట్టి వాళ్ళని భయపెడతారనే ఒక ఉద్దేశం కేవలం కక్షపూరితమైన రాజకీయాలు తప్ప ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు కదండి చంద్రబాబు నాయుడు గారు ఎవడైతే వైసీపీ కార్యకర్త ఉన్నాడో వాడికి ఒక్క పథకం కూడా ఇవ్వద్దు అన్నాడు వేరే జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడడం మతం చూడడం ప్రాంతం చూడడం అని అన్ని వర్గాల వారికి నా ఎస్టీ అని ఐ డోంట్ వాంట్ సే దిస్ నా ఎస్టీ నా బీసీ నా కుల అని చెప్పేసి అందరిని దగ్గర తీసుకున్నారు ఆయన వ్యక్తిత్వం ఎక్కడ ఫేక్ ప్రామిసెస్ ఇచ్చి గెలిచిన చంద్రబాబు నాయుడు నాయుడు గారి వ్యక్తిత్వం ఎక్కడ ఇప్పుడు మన లోకేష్ గారు అంటారు రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఎవరండి రెడ్ బుక్ ఇప్పుడు మెయింటైన్ చేస్తారు రెడ్ బుక్ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వస్తుంది ఆయన ఆయన రాజారెడ్డి గారు నాయకత్వం తీసుకొని రావచ్చు అప్పుడు ఎట్లా రాజకీయాలు ఎలా ఉండాలంటే మంచి చేసే వదాలి ఇప్పుడు నేను నేను ఇది ఇచ్చాను హామీ ఇచ్చాను జవాబుదారని అకౌంటబిలిటీ క్రెడిబిలిటీ ఉండాలి క్రెడిబిలిటీ లేకుండా నువ్వు ఫేక్ ప్రామిస్ చేసి వచ్చి మళ్ళీ గెలిచిన తర్వాత మార్చడం అనేది కరెక్ట్ థింగ్ కాదు సో అదే విధంగా నెక్స్ట్ నాని అరెస్ట్ దాని గురించి నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అయ్యే అంటున్నారు సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయక పక్కన ఉన్న కొడాలి నాని గారిని అరెస్ట్ చేస్తున్నారు అంటే ఆయనకి పెద్ద అరెస్ట్లు అనేవి పెద్ద కామన్ కాదు ఆయన రోజు అరెస్ట్ అయినా రేపు పొద్దున మళ్ళీ బయటకు వస్తారు ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేయడు కాబట్టి తప్పు ఉంటే ప్రూఫ్ చేయొచ్చు కదా ఇప్పటికీ వాళ్ళకి అధికారం వాళ్ళ చేతిలోనే ఉంది వాళ్ళు ప్రూఫ్ చేయొచ్చు కదా ప్రూఫ్ చేయలేనప్పుడు ఇంకా వాళ్ళ దగ్గర ఆప్షన్ ఏమి ఉంటుంది వేరే ఉండదు కాబట్టి ఎవరిని ఎవరిని లోపలద్దాము ఎక్కడ అనగదొక్కుదాము ఎక్కడ అనగదొక్కితే పార్టీ అనేది బల బలపేతంగా ఉన్న పార్టీ ఇప్పటికి స్టిల్ వి హార్టీ పర్సెంట్ ఓటింగ్ ఓన్లీ తీసుకోవాలి ఒక పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ పర్సెంట్ ఓటు ఉన్న పార్టీ ఏంటంటే మనకు వైఎస్ఆర్ పార్టీ దాన్ని ఎలా అయితే వీళ్ళు అనే ఒక ఉద్దేశంతో తప్ప ఈ అక్రమ అరెస్టులు ఇవన్నీ జరిగినా కానీ వెంటనే బయటకు వస్తారని రేపు వైఎస్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం వస్తారు వాళ్ళని అరెస్ట్ చేయరా చేస్తారు ఇవన్నీ కక్ష రాజకీయాలు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మటుకు రాష్ట్రం వాళ్ళకులం అవుతుంది ఆయనకి ఎక్కువ క్రెడిబిలిటీ పెరుగుతుంది ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం వల్ల కొంచెం కూటమి ప్రభుత్వంలో ఒక ఒక కైండ్ ఆఫ్ అలజడి క్రియేషన్ అయ్యి దానికి పవన్ కళ్యాణ్ గారు తోడవడం వల్ల వాళ్ళు అధికారంలో వచ్చారు తప్ప ఇప్పుడు అదే సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు జైల్లో వేస్తే రాష్ట్రం అల్లకొలం అయిపోతుంది కార్యకర్తలు ఎవరు ఊరుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు అరెస్ట్ చేయాలంటే ముందు ప్రూఫ్ ఉండాలి కదా ఆయన ఏం తప్పు చేయలేదు ఇప్పటికీ అతను డీబీటీ ద్వారా మనకి వన్ ఫిఫ్టీ టైమ్స్ మోర్ దెన్ బటన్ నొక్కి ప్రజలకు డబ్బులు ఇచ్చాడు తప్ప ఇప్పుడు ఎక్కడికెళ్ళైనా ఎంక్వైరీ చేయండి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఏదన్నా డబ్బులు తిన్నాడు అవినీతి చేశాడని చెప్పేసి ఎవరు అనరు మంచి చేసి ఓడిపోయారనే చెప్తున్నారు అతను మంచి చేశాడు లబ్ధిదారులు ఉన్నారు డీబీటీ ద్వారా వచ్చిన అమౌంట్ ప్రతిదీ మన ప్రతి ప్రెస్ మీట్లో చెప్పాడు ఎంత ఇచ్చానని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చెప్పమండి వచ్చిన తొమ్మిది నెలల్లో లక్ష యాభై కోట్లు అప్పు చేశారు ఎవరికి పెట్టారు సూపర్ సిక్స్ లేవి ఇవన్నీ ప్రశ్నిస్తే యువతని జైల్లో పెట్టడం ఇవన్నీ ఒక కైండ్ ఆఫ్ వేస్ట్ రాజకీయాలు చేస్తున్నారు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి రాక రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది ఇంత ఈజీ కాదండి ఇట్స్ నాట్ థింగ్ బ్రో బ్రో ఆవిర్భావ దినోత్సవం సో దీన్ని ఎలా ఫీల్ అవుతున్నాం అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఎందుకంటే మేము వైఎస్ఆర్ సిపి జగన్ అన్న అభిమాని అని చెప్పుకుంటా చాలా గర్వంగా ఉంది మాకు విధంగా ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఏపీలో సో వైఎస్ఆర్ సిపి మీద ఎన్నో కేసులు పెడుతున్నారు అదే విధంగా ఎన్నో జరుగుతున్నాయి కుట్రలు దీని గురించి మీరు ఏం చెప్తారు ఆ దాని మీద మేము ఏం చెప్తామంటే ఎన్నో కుట్రలు చేస్తున్నారంటే అదే శిషుపాలు పాపాలు వంద వరకు దేవుడు వెయిట్ చేశాడు కదా సేమ్ ఇట్లాగే కర్మ అనేది ఎవరిని వదలదు చంద్రబాబు నా వల్ ఎవరిని వదలదు దేవుడు అనేవాడు ఉన్నాడు ఎందుకంటే మేము మేము పులావ్ పెడతా వాళ్ళు బిర్యానీ పెడతా అనుకున్నారని జనాలు నమ్మారు కానీ జనాలు ఇప్పుడు సంక్రాంతిపోతున్నాడు ఈ టైంలో పదకొండు వేలు టన్ను ఉంటే మా టైంలో మిర్చి ఇరవై నాలుగు వేలు టన్ను ఉంది ఆ ఆ బడ్జెట్ కూడా బడ్జెట్ కూడా ఎట్లా చెప్పారంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో రెండు లక్షల యాభై ఏడు వేల యాభై ఏడు వేల ఐదు వందల అయింది బడ్జెట్ మా హయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల చిల్లర కోట్లు అయింది ఇప్పుడు ఆయన పెట్టిన దానికంటే మేము పెట్టిన దానికంటే మేము పది లక్షల వేల కోట్లు అప్పులు చేసే శ్రీలంక అయిపోయింది రాష్ట్రాన్ని నమ్మేశారు అన్నారు మేం చేసిన దానికి బడ్జెట్ లో వాళ్ళు చేసిన దానికి చాలా తేడా ఉంది పైకి ఇంకొకటి అంటాడు ఆయన వైఎస్ఆర్సీపీ కార్యకర్త అనేవాడు అసలు ఆడికి ఏది అందకూడదని మాట్లాడతా ఆయన బాబు సొమ్మ ఆయన పిచ్చ పెచ్చ పెచ్చ కాంట్రాక్ట్లకి ఇరవై ఐదు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు టెండర్లు వేస్తాడు ఫిషాంధ్ర ఫిషాంధ్ర అని చెప్తే అందరు ట్రోల్ చేశారు మమ్మల్ని దిశ యాప్ ని శక్తి యాప్ గా మార్చాడు ఏం మాట్లాడతారు దిశ యాప్ కాల్ చేసిన వాళ్ళు ఈరోజు దిశ యాప్ గురించి మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నాయి ఎంత తప్ప ఇందులో ఏమీ లేదు జనాలు అందరికి ఏమీ రావట్లేదు ఏమి సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ కాస్త సూపర్ సెవెన్ అయింది దాని మీద జనాలకి ఒక్కటి లేదు అందరు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు యూకే పోతున్నారు ఆయన పెట్టారు కదా కుప్పం నుంచి ఫ్లైట్ సర్వీసెస్ పోతున్నారు మరి అందరు ఫ్లైట్ సర్వీసెస్ మోత పోతున్నారు అందరు సింగపూర్ సింగపూర్ పోయి బనానా అమ్ముకొని వస్తున్నారు చంద్రబాబు నాయుడు చెప్పేయని కల్లిబుల్లి మాటలు ఆయనకి ఎట్లా ఉంటదంటే ఏం చదువుకోపోయినా నేను చదువుకున్నా అంటాడు ఏం చేయబోయినా చేయలేదు చేసినా అంటాడు ఆయన ఆయనతో మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఎందుకంటే ఆయన దరిదాపులో ఉండే పిల్లనిచ్చిన ఆ రోజు వంగవీటి మోహన్ రంగ గారు అడిగారని ఆయన చంపారు ఎన్టీ రామారావు గారు అడిగారని ఆయన్ని చంపారు అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని చంపుకుండా పోతే ఇది ఆయన కుప్పం అనుకుంటున్నాడేమో ఏమో కుప్పం కాదండి ఇది ప్రజాస్వామ్య రాజ్యం దీంట్లో మేము ప్రశ్నించడాకే ఒక ప్రతిపక్ష పార్టీ మేమే ఉన్నది కూటమి మీరే కాబట్టి ప్రశ్నిస్తుంది మేము మాకు ప్రతిపక్షం ఇవ్వకుండా మేము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే మరి ఢిల్లీలో బీజేపీకి మూడు ఆ రోజు కూడా ప్రతిపక్షం ఇచ్చారు కదా మరి ఈ రోజు ఇవ్వడానికి ఏమైంది పదకొండు సీట్లు వస్తే ఏముందండి నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉంది కదా దానికన్నా ఇవ్వాలి కదా దానికి ఇవ్వడం లేదు చేయడం లేదు భయపడుతున్నారండి ఒకటే భయపడుతున్నారు అంతకంటే ఇందులో ఏమీ లేదు మాట్లాడడానికి జగన్ అన్న అంటే భయపడ్డారు వాళ్ళు ఎందుకంటే ఆయన చేసింది మంచి ఎందుకంటే వాళ్ళ తాతల కాలం ఇప్పుడు వాళ్ళు ఏదో రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం వంశీ నార్చి వంశీ గారిని చేసి ఎమ్మెల్యేలు అరెస్ట్ చేసి ఎంపీలు అరెస్ట్ చేస్తున్నారు కదా ఏమీ లేదు వాళ్ళు ఏ రకంగా రెడ్ బుక్ పుట్టుకున్నారు మేము అదే రకంగా రాజా రెడ్ బుక్ పెట్టుకున్నాం ఇందులో మంచి పేర్లు రాసుకుంటాము మేము చెడ్డ పేర్లు రాసుకుంటాము మేము అన్న చెప్పినా సరే మేమైతే గాజులు వేసుకుని కూర్చోలే మేము ఏం చేయాలో అది చేసి పెడతాం అంతే మా వాళ్ళ మీద అటాకులు చేసి హత్యలు చేసి రేపు కేసులు పెట్టి ఏంది రౌడీ రాజ్యాంగం తప్ప ఏమీ లేదు ఇందులో సో మొన్న రీసెంట్లీ చూస్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి నువ్వు ప్రెసిడెంట్ కి ఎక్కువ అన్నాడు దాని మీద మీరు ఆ దాని గురించి మీరు ఏం దాని గురించి మనమేమంటే మనమేమో అనవు ఎందుకంటే ఆయన ఆయన దాంతో అన్న పోల్చాం మేము దాంతో కూడా పోల్చినాం ఎందుకంటే మా ఇంట్లో పెంచు మా ఇంట్లో పెంచుకునే కుక్కతో పోల్చుతాం ఎందుకంటే దానికి విశ్వాసం ఉంది దీనికి విశ్వాసం లేదు బికాస్ పవన్ కళ్యాణ్ అనేవాడు పెంబసాని చంద్రశేఖరరావు చెప్పినట్టు పదివేల కోట్లకు అమ్ముడు పోయాడు అక్షరాల ఆయన చెప్పింది మా దగ్గర ప్రూఫ్ ఉంది ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడం కదా ఇప్పుడు అమ్ముడు పోయే గురించి ఎంతగానో ఒకటి సార్ ఒక సామెత ఉంటుంది ఎవరన్నా దగ్గర రానిస్తారు కానీ దొంగలే రానివారు కదా ఎట్లాగే సనాతన ధర్మం అంటారు చెప్పలేసుకుంటాడు సనాతన ధర్మం అంటారు ఆలయాలు కూర్చేస్తాడు ఇదే సనాతన ధర్మం మళ్ళీ బాప్తిజం అంటాడు ముస్లిం అంటాడు బీఫ్ అంటాడు ఇది దీనికి ఏదన్నా చేసే ఈయన చెప్పేయన్ని శ్రీరంగ నిధులు చేసే దురయ్యాన్ని గబ్బు గుడిచిలేదు అది సార్ సో ఇప్పుడు చూస్తే గారిని అరెస్ట్ సో అంటే ముందు జరిగిన దానికి ఇప్పుడు అరెస్ట్ చేయడం అంటారు సార్ అరెస్ట్ అనేది వడతూపులకి తాటాకి చెప్పులకి ఎవరు భయపడరు అరెస్ట్ చేస్తే బెయిల్ తెచ్చుకుంటాం చెయ్యనప్పులకి అరెస్ట్ చేస్తున్నారు కదా భయపడ్డారనే కదా భయపడితే కదా భయపడినారు కాబట్టి ఆ డీజీపీలు డిఎస్పీలు దానికి ఆ తొత్తుల్లాగా పనిచేస్తున్నారు వాళ్ళకి ఈ పోలీసు మర్చిపోయి పని చేస్తున్నారు వీళ్ళు నెక్స్ట్ కొడాలి అరెస్ట్ అవుతారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత అరెస్ట్ అవుతారంటారు ఇప్పుడు పదిహేను ఏళ్ల క్రితం కూడా ఇట్లాగే సిబిఐ ఏసీబీ వీళ్ళన్ని ఎంక్వైరీ చేశారు పదహారు కేసులు పెట్టారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు ఏమైంది క్లీన్ చీట్ ఇచ్చారు ఆ జైలుకి వెళ్తేనే నాయకుడు అవుతాడా అంటే ఆయన ఆయన అటువంటి నాయకుడు కాదు ఎందుకంటే ఆయన రక్తంలోనే ఉంది వాళ్ళ తాతల కాలం నుంచి నాయన కాలం నుంచి మాట తప్పలో మాట తిప్పలేదు అది అరెస్ట్ అయితే ఇటువంటి వాటికి జగన్ అన్నని ఎంత అధికారంలో ఉంటేనే అన్న సైలెంట్ గా ఉంటాడు అధికారంలో లేకపోతే ఆయన ఏందో ఆయన పులివెందుల రాజకీయం ఏంటో పరిచాల ఇలాంటి వాడే పారిపోయాడు ఆయన్ని చూసి ఇంకా ఇల్లు ఎంత